ఎన్నోసార్లు మనం ఏం చేస్తామండి, అందరు పడుకున్న తర్వాత మన హృదయము వేదనతో దుఃఖములో ఉన్నప్పుడు అందరూ పడుకున్న తర్వాత మనం ఏం చేస్తాము? కన్నీరు. అందరి జీవితాల్లో జరిగినది. నా జీవితంలో జరగలేదు అన్న వాళ్ళు హ్యాండ్స్ రేస్ చేస్తారు ఎవరన్నా? ప్రతి ఒక్కరి జీవితంలో ఏం చేస్తున్నారంటే మూలుగుచూ ఉన్నారు. ఏ బాధ చేత, నా కుమారులు మాటినట్లేదేమోనని, కుమార్తెలు మాటినట్లేదేమో అని, లేకపోతే నేను ఎంత న్యాయముగా ఉన్నా, ఎంత నమ్మకంగా ఉన్నానో అక్కడే నాకు ఎదురు దెబ్బ తగులుతుంది ఏంటి అని నువ్వెన్నో పర్యాయములు కన్నీరు కార్చావు కదా. ఆ కన్నీరు ఏమైపోతుందంట? పరుపు అంత నిండిపోయి పరుపు తేలుతుందంట. మరి ఈ రోజున దేవుడు నువ్వు ఎవ్వరు చూడట్లేదు అనుకుంటున్నావేమో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కన్నీటిని చూస్తున్నాడు. ఇంకా ఎన్ని రోజులు అలాగా? ఇంకా ఎవరు లేని సమయంలో, ఎవరు లేరు, అందరూ పడుకున్నప్పుడు ఇంకెందుకు అలా కన్నీరు కారుస్తావు? దేవుని సన్నిధికి రా. నీ కన్నీటి బొట్టును ప్రతి ఒక్కటి ఆయన తొలగించబోతున్నాడు. నువ్వు వ్యాధి గురించి నువ్వు బాధపడుతున్నావా? నీ నీ ఇంట్లో ఉన్న సమస్యల గురించి నువ్వు బాధపడుతున్నావా? లేకపోతే స్వస్థత రావట్లేదని బాధపడుతున్నావా? నాకైతే తెలీదు నువ్వు ఏ సమస్య చేతల నువ్వు ఇబ్బంది పడుతున్నావో, కలవరపడుతున్నావో, వేదనలో ఉన్నావో, దుఃఖములో ఉన్నావో నాకైతే తెలీదు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూస్తున్నాడు. ఆయన.